నీ నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందనే మాట జ్యోతిక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనుకోవచ్చు. తమిళ స్టార్ హీరో సూర్య వైఫ్ జ్యోతికపై నెటిజన్లు నెగటివ్ కామెంట్స్ పై దుమ్మెత్తిపోస్తున్నారు. ఒక షేప్ లేని డబ్బాలా తయారైన నువ్వు డబ్బా రోల్స్ చేయడానికే పనికొస్తావంటూ సిమ్రన్ జ్యోతిక గురించి స్టేజ్ పైనే చెడామడా ఇచ్చి పడేసింది. ఇది విన్న తమిళ సినీ పెద్దలు, స్టేజ్ పై ఉన్న మిగతా ఆర్టిస్టులు అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలేం జరిగింది? సడన్గా సిమ్రన్ ఇలా రియాక్ట్ అవడానికి ఒక నిమిషం పాటు ఏంటి జరిగింది అని ట్రాన్స్లోకి ఉండిపోయారు. ఒకప్పుడు ఇద్దరు కలిసి ఒకే సినిమాలో పనిచేసి క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పుకునే సిమ్రన్ అంత ఘోరంగా అవమానించడానికి కారణం ఏంటి? సిమ్రన్పై జ్యోతిక చేసిన కామెంట్స్ ఏంటి? జ్యోతిక సూర్యని ఫ్యామిలీ నుండి ఎందుకు దూరం చేసింది? అసలు సినిమా అవకాశాల కోసమే సూర్యతో డేట్ చేసిందా? జ్యోతిక మొదటి పెళ్లి ఎవరితో అయింది? జ్యోతిక చేసిన దారుణమైన పనులేంటనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ కొట్టి ఎండ్ వరకు చూడండి. ఇప్పటి వరకు జ్యోతిక గురించి తెలియని కొత్త విషయాలని ఖచ్చితంగా తెలుసుకుంటారు. జ్యోతిక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అక్టోబర్ పద్దెనిమిదిన ముంబైలో జన్మించారు. ఆమె తండ్రి చందర్ సదన ఒక ఫిల్మ్ ప్రొడ్యూసర్ అండ్ ఆయన ఒక హిందూ. తల్లి సీమా సదన, ఆమె మహారాష్ట్ర ముస్లిం ఫ్యామిలీకి చెందిన చెందింది. జ్యోతిక తల్లికి మొదట పెళ్ళై ఒక కూతురు కూడా పుట్టింది. తనెవరో కాదు, మనందరికీ తెలిసిన నగ్మా. నగ్మా ఇన్ఫ్లుయెన్స్తోనే జ్యోతిక కూడా చిన్నప్పటి నుంచే హీరోయిన్ అవ్వాలనుకుంది. జ్యోతిక మరొక సిస్టర్ రోషిని, బ్రదర్ సురాజ్, ఇంకో ఇద్దరు తోబుట్టువులు ఉన్నారు. జ్యోతిక ముంబైలోని లెర్నర్స్ అకాడమీలో చదువుకొని తర్వాత మిథిబాయ్ కాలేజీలో సైకాలజీలో డిగ్రీ చేసింది. జ్యోతికకి చిన్నప్పటి నుంచి సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉండేది, ఎందుకంటే ఆమె ఫ్యామిలీ సినిమా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది. ఇక జ్యోతిక సినీ కెరియర్ విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బాలీవుడ్ మూవీ డోలీ సజాకే రఖ్నాతో డెబ్యూ చేసింది. ఆ తర్వాత అక్క నగ్మా రెఫరెన్స్తో ఎస్జే సూర్య డైరెక్ట్ చేసిన వాలి సినిమాలో సిమ్రన్తో పాటు మరో హీరోయిన్గా యాక్ట్ చేసి ఆ సినిమాలో ఇద్దరు ఒక్కరినే ప్రేమించే పాత్ర చేసి సూపర్ హిట్ని అందుకుంది. దాంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆమెకు వెంటనే సూర్యతో పూవెల్లాం కేటుపార్ అనే సినిమాలో ఆఫర్ వచ్చింది. Jyothika Suriya love story start అయింది ఇక్కడే. మొదటి సెట్లో ఫ్రెండ్షిప్గా స్టార్ట్ అయ్యి తర్వాత డేట్ చేయడం మొదలుపెట్టారు. అయితే ఆ తర్వాత చాలా రోజులు సీక్రెట్గానే మెయింటైన్ చేశారు. ఆ తర్వాత రెండు వేల ఒకటిలో వీళ్ళు ఉయిరిలే కళంద్ అనేటువంటి సినిమాలో మళ్ళీ కలిసి వర్క్ చేశారు. ఈ సినిమా టైంలో వీళ్ళిద్దరి మధ్య ప్రేమ మరింత బలపడింది. ఈ విషయాన్ని సూర్య వాళ్ళ ఇంట్లో చెప్పగా ఇంటర్ రిలీజియస్ మ్యారేజ్ ఇష్టం లేని సూర్య తండ్రి నో చెప్పడంతో సూర్య నాలుగేళ్ల పాటు పెళ్లి చేసుకోకుండా వెయిట్ చేశారు. కానీ తమ ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేని సూర్య జ్యోతిక ఎవరికీ తెలియకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని రిలేషన్లో ఉంటూ కాక కాక పెరళగన్ సినిమాలు లాంటి వరుస సినిమాలు చేస్తూ వచ్చారు. ఆఖరికి సూర్య తన ఫ్యామిలీని కన్విన్స్ చేసి రెండు వేల ఆరు సెప్టెంబర్ పదకొండున జ్యోతికని చెన్నైలోని పార్క్ హయాత్ హోటల్లో గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. కానీ పెళ్లి తర్వాత కూడా సూర్య ఫ్యామిలీతో జ్యోతికకి కొన్ని అడ్జస్ట్మెంట్స్ ఇష్యూస్ వచ్చాయి. దాంతో రెండు వేల ఇరవై నాలుగులో జ్యోతిక తన పిల్లలతో ముంబైకి షిఫ్ట్ అయిపోయారు. దానికి కారణం సూర్య తండ్రి శివకుమార్తో కొన్ని డిఫరెన్సెస్ అని రూమర్స్ వచ్చాయి. ఒక ఇంటర్వ్యూలో జ్యోతిక చెప్పారు, నా పిల్లలు ముంబైలో స్కూల్లో జాయిన్ అయ్యారు, నా షూటింగ్ కమిట్మెంట్స్ కూడా ఉన్నాయి, అందుకే ముంబైకి వచ్చామని. సూర్య కూడా సపోర్ట్ చేస్తూ ఫ్యామిలీతో ముంబైలో ఉండి వాళ్ళతో టైం స్పెండ్ చేయడం ముఖ్యమని చెప్పారు. సినిమాలు మానేస్తా అని చెప్పి పెళ్లి చేసుకుని ఇప్పుడు మళ్ళీ సినిమాలు చేయడానికే ముంబై వెళ్ళిపోయిందని, అది ఇష్టం లేని సూర్య తండ్రి సినిమాలు వద్దనడంతో చేసేదేమీ లేక సెపరేట్ అవ్వాల్సి వచ్చిందని, లేకపోతే మాది ఒక మంచి కలిసికట్టుగా ఉండే ఫ్యామిలీ అని తమ్ముడు కార్తీ ఓ షోలో చెప్పారు. ఇక ముంబైకి షిఫ్ట్ అయిన జ్యోతిక వెబ్ సిరీస్లో యాక్ట్ చేయడం మొదలుపెట్టింది. అందులో భాగంగానే డబ్బా కార్టెల్ అనే వెబ్ సిరీస్లో యాక్ట్ చేసింది. అయితే జ్యోతికకి మంచి ఫ్రెండ్గా ఉన్న సిమ్రన్ ఆ రోల్ చూసి ఇంప్రెస్ అయ్యి నీ రీసెంట్ రోల్లో చూసి సర్ప్రైజ్ అయ్యానని ట్వీట్ చేశారు. కానీ ఆ ట్వీట్ని నెగిటివ్గా తీసుకున్న జ్యోతిక తన రిప్లైలో కనీసం నేను ఆంటీ రోల్స్ చేయడం కంటే ఇది బెటర్ అని అవమానించే విధంగా మెసేజ్ చేసిందట. దాంతో బాగా హర్ట్ అయిన సిమ్రన్ టైం కోసం వెయిట్ చేసి గుడ్ బ్యాడ్ అగ్లీ అనే మూవీకి గాను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ జేఎఫ్డబ్ల్యూ మూవీ అవార్డ్స్లో సిమ్రన్ తన నెగటివ్ రోల్ కోసం అవార్డు అందుకున్నారు. ఆ సమయంలో ఆమె ఒక ఫీమేల్ కోస్టార్ గురించి స్పీచ్ ఇచ్చారు. ఆంటీ రోల్స్ చేయడంలో తప్పేం లేదు, ఇరవై ఐదేళ్ల కొడుక్కి అమ్మ పాత్రలు చేయడం కూడా గర్వంగా ఉంది, కానీ డబ్బా రోల్స్ చేసి వేస్ట్ చేయడం కంటే ఇది బెటర్ అని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఈ డబ్బా రోల్స్ అనే వర్డ్ జ్యోతిక గురించేనని ఇట్టే అర్థమైపోతుంది. ఎందుకంటే జ్యోతిక రీసెంట్ నెట్ఫ్లిక్స్లో డబ్బా కార్టల్ అనే సిరీస్లో యాక్ట్ చేస్తుంది. దీంతో నెటిజన్లు కూడా సిమ్రన్తో నీకు పోలిక, మన ఎదుటి వాళ్ళతో ఎలా ప్రవర్తిస్తామో వాళ్ళు మనతో అలానే ప్రవర్తిస్తారంటూ సిమ్రన్ అలా అనడంలో తప్పేమీ లేదని కామెంట్ చేస్తున్నారు. కానీ జ్యోతిక ఫ్యాన్స్ మాత్రం జ్యోతిక రీసెంట్ ఇంటర్వ్యూలో సిమ్రన్ని పొగిడింది, వీళ్ళిద్దరి మధ్య అలాంటి ఇష్యూ లేదు, ఇది ఫేక్ నెరేటివ్ అని డిఫెండ్ చేస్తున్నారు. ఇంకొందరు స్పెక్యులేట్ చేస్తూ ఈ కామెంట్ జ్యోతికది కాకపోతే త్రిష లేదా లైలా కావచ్చు అని అన్నారు. కానీ డబ్బా అనే వర్డ్ వాడడం వల్ల చాలామంది జ్యోతిక పైనే ఫోకస్ చేశారు. అయితే ఏప్రిల్ ఇరవై ఏడున సిమ్రన్ ఈ ఇష్యూ గురించి క్లారిటీ ఇచ్చారు. ఆమె ఎవరి పేరుని చెప్పలేదు, కానీ ఇంటర్వ్యూలో ఇద్దరు హీరోయిన్స్ మంచి ఫ్రెండ్గా ఉండలేరని ఫీల్ అవుతున్నా ఆ వ్యక్తి నన్ను కాంటాక్ట్ చేసింది, మేము ఇష్యూ గురించి మాట్లాడుకున్నాం, కానీ మా ఫ్రెండ్షిప్ ఇప్పుడు ఆక్వర్డ్గా మారిందని చెప్పారు. జ్యోతిక రెండు వందల యాభై పైగా సినిమాలు వచ్చేసింది. తమిళ, తెలుగు, హిందీ ఇండస్ట్రీలో కాక కాక థర్టీ సిక్స్ వయదినిలే, ఠాగూర్ లాంటి హిట్స్ ఇచ్చింది. ఆమె మూడు ఫిల్మ్ఫేర్ అవార్డ్స్, ఓ నేషనల్ అవార్డ్, ఇంకా మరెన్నో స్టేట్ అవార్డ్స్ గెలుచుకుంది. సో ఇది ఫ్రెండ్స్ అయిన సిమ్రన్ జ్యోతిక మధ్య నడిచిన కోల్డ్ వార్ అని అసలు మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలిపి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ కలుద్దాం.
నీ నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందనే మాట జ్యోతిక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనుకోవచ్చు. తమిళ స్టార్ హీరో సూర్య వైఫ్ జ్యోతికపై నెటిజన్లు నెగిటివ్ కామెంట్స్ పై దుమ్మెత్తిపోస్తున్నారు. ఒక షేప్ లేని డబ్బాలా తయారైన నువ్వు డబ్బా రోల్స్ చేయడానికే పనికొస్తావంటూ సిమ్రన్ జ్యోతిక గురించి స్టేజ్ పైనే చెడామడా ఇచ్చి పడేసింది. ఇది విన్న తమిళ సినీ పెద్దలు, స్టేజ్ పై ఉన్న మిగతా ఆర్టిస్టులు అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలేం జరిగింది? సడన్గా సిమ్రన్ ఇలా రియాక్ట్ అవడానికి ఒక నిమిషం పాటు ఏంటి జరిగింది అని ట్రాన్స్లోకి ఉండిపోయారు. ఒకప్పుడు ఇద్దరు కలిసి ఒకే సినిమాలో పనిచేసి క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పుకునే సిమ్రన్ అంత ఘోరంగా అవమానించడానికి కారణం ఏంటి? సిమ్రన్పై జ్యోతిక చేసిన కామెంట్స్ ఏంటి? జ్యోతిక సూర్యని ఫ్యామిలీ నుండి ఎందుకు దూరం చేసింది? అసలు సినిమా అవకాశాల కోసమే సూర్యతో డేట్ చేసిందా? జ్యోతిక మొదటి పెళ్లి ఎవరితో అయింది? జ్యోతిక చేసిన దారుణమైన పనులేంటనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ కొట్టి ఎండ్ వరకు చూడండి. ఇప్పటి వరకు జ్యోతిక గురించి తెలియని కొత్త విషయాలని ఖచ్చితంగా తెలుసుకుంటారు. జ్యోతిక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అక్టోబర్ పద్దెనిమిదిన ముంబైలో జన్మించారు. ఆమె తండ్రి చందర్ సదన ఒక ఫిల్మ్ ప్రొడ్యూసర్ అండ్ ఆయన ఒక హిందూ. తల్లి సీమా సదన, ఆమె మహారాష్ట్ర ముస్లిం ఫ్యామిలీకి చెందిన చెందింది. జ్యోతిక తల్లికి మొదట పెళ్ళై ఒక కూతురు కూడా పుట్టింది. తనెవరో కాదు, మనందరికీ తెలిసిన నగ్మా. నగ్మా ఇన్ఫ్లుయెన్స్తోనే జ్యోతిక కూడా చిన్నప్పటి నుంచే హీరోయిన్ అవ్వాలనుకుంది. జ్యోతిక మరొక సిస్టర్ రోషిని, బ్రదర్ సురాజ్, ఇంకో ఇద్దరు తోబుట్టువులు ఉన్నారు. జ్యోతిక ముంబైలోని లెర్నర్స్ అకాడమీలో చదువుకొని తర్వాత మిథిబాయ్ కాలేజీలో సైకాలజీలో డిగ్రీ చేసింది. జ్యోతికకి చిన్నప్పటి నుంచి సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉండేది, ఎందుకంటే ఆమె ఫ్యామిలీ సినిమా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది. ఇక జ్యోతిక సినీ కెరియర్ విషయానికి వస్తే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బాలీవుడ్ మూవీ డోలీ సజాకే రఖ్నాతో డెబ్యూ చేసింది. ఆ తర్వాత అక్క నగ్మా రెఫరెన్స్తో ఎస్జే సూర్య డైరెక్ట్ చేసిన వాలి సినిమాలో సిమ్రన్తో పాటు మరో హీరోయిన్గా యాక్ట్ చేసి ఆ సినిమాలో ఇద్దరు ఒక్కరినే ప్రేమించే పాత్ర చేసి సూపర్ హిట్ని అందుకుంది.